అదిగో పెనం పెట్టుకున్నాం. పెనం పెట్టుకుని అదిగో అందులో కొంచెం నూనె వేసుకుని ఉడకబెట్టినటువంటి గోంగూర ఉంది కదండి, ఇదిగో గోంగూర. ఈ గోంగూరని ఇందులో వేసి లైట్గా ఫ్రై చేయాలి. లైట్గా దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి ఈ గోంగూర. దీన్ని మనం లాస్ట్లో చికెన్లో కలుపుకుంటాం. తర్వాత తర్వాత చికెన్ ఎలా చేయాలి ఏంటనేది చూద్దాం. ఫస్ట్ గోంగూర ఇలా పేస్ట్ చేసుకుని చక్కగా ఇదిగో మెల్ట్ అయిపోయింది కదండి, ఉడకబెట్టాం కదా ముందే, కొంచెం మెల్ట్ అయింది. నూనెలో జస్ట్ అలా ఒక తాలింపులాగా వేసుకుంటే ఇందులో ఉన్నటువంటి పచ్చివాసన పోతుంది. చక్కగా ఎంతో రుచిగా మనం చికెన్లో కలిపినప్పుడు చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. అలా ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా మనకి మెల్ట్ అయిపోద్ది చికెన్లోను. పొయ్యి మీద పెనం పెట్టాము. పొయ్యి మీద పెనం పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసాము అన్నమాట. టేబుల్ స్పూన్లు నూనె కాగిన తర్వాత మనం ఇదిగో తయారు చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా పేస్ట్, దీంట్లో వేసుకుని చక్కగా చక్కగా కలుపుకుంటే చూడండి ఎంత చక్కగా ఉందో. చక్కగా ఇలా కలుపుకుంటే చూడండి అది చక్కగా వేగి చూడండి నూనె ఎలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి గోంగూర చికెను. సింపుల్గా చేసుకోవచ్చండి రెసిపీ. ముందుగానేమో మనం గోంగూర డ్రై చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం. దాని తర్వాత ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసి నూనెలో ఫ్రై చేస్తాం. దాని తర్వాత మనం ఇక పచ్చిమిరకాయలు ఇవ్వండి, ఇందాక చెప్పుకున్నాక పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసేస్తాం. మనకి మనకి స్పైసీ స్పైసీగా ఉండాలి కదా, స్పైసీ స్పైసీగా ఉండడం కోసం ఇగో ఇందులోనే ఇలా వేసేసుకుని చక్కగా ఇలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా ఇలా కలుపుకుంటే ఈ గోంగూర చికెను మనము వండుకుని తింటే అసలు ప్లేట్లు ప్లేట్లు ఖాళీ చేసేయచ్చండి, అంత బాగుంటుంది. ఇంటిగా ట్రై చేయండి. ఇలా ఈ పద్ధతి ప్రకారం వండుకుంటే చాలా బాగుంటుంది అన్న. ఏంటంటే చాలామంది గోంగూర చికెన్ అంటే ఏమనుకుంటారంటే బాగోదేమో అనుకుంటారు, కానీ మంచి పులుపుగా ఉంటుంది. చాలామంది పులుపు ఇష్టపడరు కదండి, అలాగే ఏముండదండి. ఎప్పుడైతే మనకి చికెను ఈ మసాలా ఫ్లేవర్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టమాటా ఏడా ఉందో అందులో ఉన్నటువంటి పులుపు అంతా కొంచెం తగ్గిపోద్దండి. అప్పుడు చాలా బాగుంటుందండి, ఎదవ రుచి వచ్చేద్దండి బాబు. తింటే మాత్రం ఒక అద్భుతంగా ఉంటుంది. మా సైడు చాలా ఫేమస్ అండి గోంగూర చికెను. ఎక్కువగా గోంగూర చికెను ఇవి ఎక్కువగా గోంగూర మటను ఇవి ఎక్కువ ఉంటుంది, గోంగూర బోటి ఇవే ఎక్కువగా మా సైడు ఎక్కువగా దొరుకుతుంది. ఇవి చూడండి ఉల్లిపాయ బాగా బాగా వేగిపోయింది, బాగా పేస్ట్ అయిపోయింది. నూనె కూడా పై పైకి అలా వచ్చిందండి. దీని తర్వాత మనము ఇదిగో అర కేజీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నీట్గా శుభ్రం చేసుకుని ఉన్నటువంటి చికెన్ ముక్కలు ఇందులో వేసేసుకోవాలండి. చక్కగా చక్కగా ఇందులో వేసేసుకుని చూడండి, ఇందులో ఇలా కలుపుకుంటే చక్కగా చక్కగా ఇలా చూడండి, ఇలా కలిపేసుకుని చక్కగా చూడండి, చక్కగా సగం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇదిగో ఆవిరిలోనే ఉడికిపోయిందండి చక్కగాను. ఆ గ్రేవీ ఉంది కదా మనం చూడండి చక్కగా చూడండి, ఉప్పు కారం పసుపు వేసాం. ఇదిగోండి ఉప్పు కారం పసుపు వేసేసుకున్నాం కదా, చక్కగా ఇది ఇలా కలుపుకొని చక్కగా చూడండి డ్రై అయిపోతుంది చక్కగాను. మనము ఎప్పుడైతే పేస్ట్ చేసుకుంటామో అందుకే గ్రేవీ ఇదిగో చక్కగా ఇలాగ గ్రేవీ ఇలా వస్తుంది అన్నమాట. గ్రేవీ ఇలా చక్కగా ఇలా వస్తుంది. ఇలా కలిపేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా చూడండి ఎంత దోర దోరగా వేగి ఎంత రుచి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చూస్తేనే తినాలనిపించేలా కనిపిస్తుంది. మనకి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఫిఫ్టీ పర్సెంట్ అయింది అయినా చూడ చూడండి చూడండి ఆ ఆయిల్ తోటిని చికెన్లో మనం కడిగి పెట్టుకుంటాం కదా, లైట్గా వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ తోటి చాలా మట్టికి అది ఉడికిపోతుందండి. ఇది చూడండి, ఇది చూడండి చక్కగా మూత పెట్టేద్దాం ఒక ఐదు నిమిషాలు. ఇదిగోండి మనం చేసుకున్నాం కదా, అదిగో చక్కగా మిల్ట్ అయిపోయిందండి. ఇది చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట ఈ చికెన్. ముందుగా మనము ఈ ఆనియన్స్, టమాటా పేస్ట్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెను, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చక్కగా ఇవి ఫ్రై చేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇందాక రెండు టేబుల్ స్పూనులో ఇందాక మనము అలాగా డ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇదిగో గోంగూర, దీన్ని యాడ్ చేసేస్తే సరిపోద్దండి. ఇలాగా డ్రై చేసుకున్నాం కదా, ఈ డ్రై చేసుకున్న గోంగూరని మనం అలాగా ఈ చికెన్లో యాడ్ చేసి దీన్ని ఇందులో కలిసి అంతసేపు ఆటోమేటిక్గా మనం చాలా మట్టుకి మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇలాగ ఇలా కలిపేసుకుంటే చక్కగా చక్కగా చూడండి, అలా చక్కగా కలిపేసుకుంటే ఇందులో ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోద్దండి గోంగూర. గోంగూర చికెన్ అనేది చాలా బాగుంటుందండి. మనము రోజు తింటాం కదా, తినేదానికంటే ఒక గిన్నె ఎక్కువే తినొచ్చు చక్కగా. దీన్ని చాలామంది మనకి ఈ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి సైడ్ బాగా ఇవే ఎక్కువగా తింటూ ఉంటారండి. గోంగూర చికెన్ అని, గోంగూర బోటి అని చాలా రుచికరంగా ఉంటుందండి. చూడండి గోంగూర వేసిన వెంటనే కలరే చేంజ్ అయిపోయింది చూడండి. ఇదిగో మంచి మంచి రుచి వస్తుందండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చూస్తుంటేనే మనకి నోట్లో నీళ్ళు ఊరిపోతే అంత బాగుంటుంది అనమాట గోంగూర చికెన్ అంటే. చూడండి ఎంత బాగుందో. ఇలాగైతే ఒక ఒక పైన ఒక పది నిమిషాలు మూతెట్టేద్దామండి, బాగా ఉడికిపోతుంది. బాగా చక్కగా చూడండి డ్రై అయిపోయింది, దగ్గరికి అయిపోయింది అనమాట. ఇది చూడండి చక్కగా చూడండి ఎంత కూర చూడండి, చికెన్ అంత గ్రేవీ ఇదంతా కూడా చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇంటికాడ ట్రై చేయండి. కాకపోతే ఒక విషయం అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అనేకమైనటువంటి వీడియోస్ పెడుతున్నాం, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి అనేకమైనటువంటి మీ మీకు రకరకాల వీడియోలు ప్రతి వారం కూడా ఈ ఆంధ్ర స్పెషల్ అంటూ ఉన్నటువంటివన్నీ కూడా మా ఛానల్లో మీకు వస్తూ ఉంటాయండి. కాబట్టి మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగో చూడండి, చక్కగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గోంగూర ఇవన్నీ కూడా ప్రిపేర్ అయిపోయిన పచ్చిమిరకాయలు అవి అందమండి. ఆ పచ్చిమిరకాయలతోటి కొనంత గోంగూరతోటి ఆ ఒక ముక్క వేసుకుని అన్నంలో, వేడివేడి అన్నంలో తింటే ఉంటుందండి నా సామరంగా. అబ్బాబ్బాబ్బా, రెండేసి గిన్నెలు మూడేసి గిన్నెలు తినేయచ్చండి. ఇప్పుడు మనము ఒక ఎక్కువ వేసుకోకూడదు, ఆల్రెడీ లైట్గా వాటర్ ఉంది కదా. చికెను ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఉడికిపోవడానికి లైట్గా కొన్ని నీళ్ళు, కొన్నే జస్ట్ ఆ కొన్ని నీళ్ళు ఇలా వేసుకుని మళ్ళీ దీన్ని ఇలా కలుపుకుని చక్కగా ఒక మూత వేసుకుందాం అండి. మూత వేసుకుని ఒక ప పది నిమిషాలు ఉంచుకుని మసాలా వేసుకుని దించేసుకుందాం. చూడండి చక్కగా ఉడికిపోయింది. మనం నూరు పెట్టుకున్నాం కదా, మనం ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా మసాలా వేసేస్తున్నాం. మసాలా వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు జస్ట్ అలాగా మసాలాగా మెల్ట్ అయ్యేలా కలిపేసి ఒక ఐదు నిమిషాల్లో గార్నిష్ చేసుకుందాం, తినేద్దాం. వేడి వేడి గోంగూర చికెన్ రెడీ. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Kichlu Panulu మా ఛానల్ నేమ్ అండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతారు, దాని మీద మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మా ఛానల్ ఓపెన్ అయిపోద్ది. Welcome to kitchen పనులు అండి. అయిపోయింది కర్రీ గోంగూర చికెన్. ఇదిగో చక్కగా రెడీ అయిపోయింది. ఇదేంటో తెలుసండి, కోడి అయిపోయింది, రెడీ అయిపోయింది. మనం గార్నిష్ చేసుకుని చక్కగా చూడండి రెడీ అయిపోయింది. కట్టేసుకున్నాం, స్టవ్ కట్టేసుకున్నాం, రెడీ అయిపోయింది చక్కగా చికెను. ఇదిగో మనం కొంచెం ఇంట్లో ఈరోజు చల్ల పునుకులు చేసినట్టు దాంట్లో లైట్గా చక్కగా ఇలా తీసుకుని చికెను లైట్గా సరిపోతుందండి. కొంచెం గ్రేవీ ఎక్కువ వేసుకున్నాం, గ్రేవీ తిందాం. చక్కగా అయిపో రెడీ అయిపోయిందండి చికెన్, గోంగూర చికెన్. చాలా tasty tasty గా ఉంటుందండి. మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Kichlu Panulu ఇదిగోండి చక్కగా ఇంటికాడ చల్ల పునుకులు చేశారు, దాంతోపాటు చక్కగా ఇదిగో అలాగా డిజైన్ చేసుకుని చూడండి చక్కగా ఇదిగోండి ఇదిగో చూడండి చక్కగా గోంగూర చికెన్ అనమాట. దీంట్లో ఇలా చిన్న ఏదైనా చపాతీలో కానీ చపాతీలో కానివ్వండి, అన్నంలో కానీ ఎందులోనైనా సరే అసలు చల్ల పునుకులు కానీ ఇలా నంచి ఇలా పెట్టుకుని ఇలా తింటేనే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా నెంబర్ వన్ టేస్ట్ అండి. మీరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Kichlu Panulu లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.